మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ఆ, పెంచబడిన ఫైన్స్, జరిమానాలు అమల్లోకి రావడం జరుగుతుంది. Non wearing of helmets, helmets లేకపోతే గనక బ- బండి నడిపేవాడికి, టూ వీలర్ నడిపే వాళ్ళకి, వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. లైసెన్స్ లేకుండా నడిపితే గనక ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ లేకపో లేకుండా వాహనాలు నడిపితే ఫస్ట్ అఫెన్స్ కి రెండు వేల రూపాయలు, సెకండ్ అఫెన్స్ కి, ఆ పైన అఫెన్స్ కి నాలుగు వేల రూపాయలు జ- విధించడం జరుగుతుంది. వితౌట్ పొల్యూషన్ సర్టిఫికేట్ లేదంటే మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడితే, పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే పదిహేను వందల రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. అట్లానే driving dangerously, that is use of hand held communications devices while driving, అంటే మొబైల్ వాడి డ్రైవింగ్ చేసినట్లయితే, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ, మనకి మొబైల్ వాడుతూ వాహనం నడపడం అనేది ఇక్కడ కామన్ గా మారింది వాహన చోదకులకి. అది ఫస్ట్ అఫెన్స్ కి మాత్రం పదిహేను వందల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఆ పైన అఫెన్స్ అన్నిటికీ పదివేల రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేస్తే. ఆటో డ్రైవర్లు యూనిఫామ్ వేసుకొని నడవ నడపాల్సిన అవసరం ఉంది. యూనిఫామ్ లేకుండా నడిపినట్లయితే నూట యాభై రూపాయలు ఫస్ట్ అఫెన్స్ కి, మూడు వందల రూపాయలు సెకండ్ అఫెన్స్ కి. Next, obstruction to the checking officer. ఈ వాహనాలు నడుపుతున్న వాళ్ళకి సర్ట- సరైన సర్టిఫికెట్లు ఉన్నాయా లేదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, హెల్మెట్ ఆ, ధరిస్తున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేయడానికి పోలీసులు ఎప్పటికప్పుడు గస్తీ నిర్వహిస్తూ ఉంటారు. వాటికి వాళ్ళకి ఏదైనా అబ్స్ట్రక్షన్ జరిగి ఆ, జరిపినట్లయితే, లేదంటే వాళ్ళకి సహకరించకుండా ఎదురు తిరిగి మాట్లాడినట్లయితే, నేను పొల్యూషన్ సర్టిఫికెట్ చూపించను, ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఇలా ఏమైనా అబ్స్ట్రక్షన్ కలిగించినట్లయితే వాళ్ళకి ఆ అఫెన్స్ కి.